ప్రపంచాన్ని పట్టిపీడిస్తున్న సమస్యల్లో మధుమేహం ఒకటి. చాప కింద నీరులా వ్యాపిస్తూ చిన్న పెద్ద అన్న తేడా లేకుండా అందరినీ చుట్టుముట్టేసి ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. కారణాలు ఏవైనా కానీ ఒకసారి ఇది వచ్చింది అంటే జీవితాంతం దాంతో సావాసం చేయాల్సిందే. పూర్తిగా నయం చేసుకునే మార్గాలు అందుబాటులో లేకపోవడంతో అదుపులో ఉంచుకునేందుకు క్రమం తప్పకుండా మందులు వాడుతూ ఉండాల్సిందే. మధుమేహాన్ని పూర్తిగా తగ్గించేందుకు ప్రపంచవ్యాప్తంగా ప్రయోగాలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో చైనా శాస్త్రవేత్తలు విజయం సాధించారు. మధుమేహాన్ని పూర్తిగా తగ్గించే దిశగా ప్రయోగాలు ప్రారంభించిన చైనా శాస్త్రవేత్తలు సెల్ థెరపీ ద్వారా diabetes రోగులను బయటపడేశారు. షాంఘైలోని చాంగ్షెంగ్ రేంజీ ఆసుపత్రి వైద్యుల బృందం ఈ సెల్ థెరపీని అభివృద్ధి చేసింది. సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ ప్రకారం జూలై 2021లో ఓ diabetes రోగికి సెల్ ట్రాన్స్ప్లాంట్ చికిత్స ప్రారంభించారు. ఆశ్చర్యకరంగా 11 వారాల్లోనే వారికి బయట నుంచి ఇన్సులిన్ ఇవ్వాల్సిన అవసరం లేకపోయింది. ఆ తర్వాత ఏడాది వరకు ఆ రోగి క్రమంగా మందులు తీసుకోవటం తగ్గిస్తూ ఆ తర్వాత పూర్తిగా నోటి ద్వారా మందులు తీసుకోవటం మానేశాడు. ఆ తర్వాత నిర్వహించిన పరీక్షల్లో అతడిలో ప్యాంక్రియాస్ తిరిగి మునుపటిలానే పనిచేయటం ప్రారంభించినట్లు అధ్యయనానికి నేతృత్వం వహించిన వారిలో ఒకరైన యిన్ తెలిపారు. ప్రస్తుతం ఆ పేషెంట్ 33 నెలలుగా ఇన్సులిన్ తీసుకోవటం లేదని పేర్కొన్నారు. diabetes విషయంలో సెల్ థెరపీ గణనీయమైన పురోగతిని సూచిస్తోందని British Columbia University professor Timothy Keefer ప్రశంసించారు. ప్రపంచవ్యాప్తంగా చూస్తే చైనాలో అత్యధిక మంది మధుమేహ రోగులు ఉన్నారు. ఇది ఆ దేశ ఆరోగ్య వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపుతోంది. ఇంటర్నేషనల్ diabetes ఫెడరేషన్ ప్రకారం చైనాలో 140 మిలియన్ల మంది మధుమేహంతో బాధపడుతున్నారు. వీరిలో 40 మిలియన్ల మంది జీవితాంతం ఇన్సులిన్పై ఆధారపడుతున్నారు.